Ganesh ప్రార్థనతో నేను ఇది మొదలు పెడతాను. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఎలుక గుర్రము మీద ఈరేడు భువనాలు పరుగెత్తి వచ్చిన పందెకాడు, ముల్లోకముల నేలు ముక్కంటి ఇంటిలో పెత్తనం మునరించు పెద్ద కొడుకు, నల్లమా మాయంచు నారాయణుని పర్యాచకాలాడు మేనల్లు కుర్రా, ఒడకు గుబ్బలి రాచ వారి బిడ్డ భవాని నూరెళ్ళు నోచిన నోము పంట, అమరులందగ్ర తాంబూలమందు మేటి ఆరు మోముల జగజెట్టి అన్నగారు విఘ్నదేవుడు వాహ్యాళి వెడలి వచ్చే భరత ప్రజలారా రెండు జోహారులిడగా. ఆయన ఎంత సాధారణమైనటువంటి దైవము అంటే, లడ్డూ జిలేబీ హల్వాల అక్కరలేదు బియ్యపుండ్రాళ్ళకే చెయ్యి సాచు. ఈ బియ్యపుండ్రాలలో స్వదేశీ ఉందండి. ఈ లడ్డూలలో జిలేబీలలో వాటిల్లో వీటిల్లో అన్ని రకాల ఇవి కలుస్తాయి. కాబట్టి ఈ బియ్యపుండ్రాళ్ళు అన్న మాట వెనుక ఉన్నటువంటి ఈ అర్థం తెలియడం కొరకని మన దగ్గర తయారు చేసుకున్నది మన బియ్యము మన పంట అనే ఉద్దేశంతో లడ్డూ జిలేబీ హల్వాలే ఎక్కరలేదు బియ్యపుండ్రాళ్లకే చెయ్యి సాచు, ఒలిపంపు పట్టు దువ్వలు వలే పని లేదు పసుపు గోచీకే సంబ్రాలు పడును, ముడుపు మూటల పెట్టుబడి పట్టుదల లేదు పొట్టి గుంజిళ్లకే పొంగిపోవు, కలికి తురాయిలకై తగాదా లేదు గరిక పూజకే తలకాయ నొగ్గు. గరిక అంటే ఇది ఇది కూడా ఇందులో మన ఎంత సాధారణమైనటువంటి విషయము, చీని చీనాంబరాలు అక్కర్లేదు అని. పంచకళ్యాణికై బరాబరులు లేవు, పంచభక్షాలకై బరాబరులు లేవు, పచ్చి పంచకళ్యాణికై బరాబరులు లేవు, ఎలుక తత్తడికే భుజాలెగురవైచు, పంచభక్షాలకై ఎలుక పాన్పు లేదు, పచ్చి వడపప్పే తినువట్టి పిచ్చి తండ్రి, కుడుములర్పించు పిల్ల భక్తులకు నెల్ల, ఇడుములందించు కలుములందించు చేయి, పార్వతీబాయి ముద్దులబ్బాయి చేయి, తెలుగు బిడ్డల భాగ్యాలు దిద్దుగాక. కర్ణశ్రీ గారి పద్యాలండి ఇవి. ఉదయశ్రీ అని వారు రాసినటువంటి ప్రథమ భాగంలో ఉన్నటువంటివి. కాబట్టి ఈ శ్రీ గణేశాయ నమః అని, ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి శ్రీ గణేశాయ నమః అని ప్రారంభించింది లోకమాన్య బాలగంగాధర తిలక్. అంటే స్వాతంత్ర్యం పద్దెనిమిది వందల యాభై ఏడులో రావాల్సినటువంటిది తొంభై ఏళ్ళు ఆలస్యమైంది. కాబట్టి ఈ తొంభై ఏళ్ళు ఆలస్యం కావడానికి కారణం ఏంటి అంటే ఒక జాతీయ ఏకతాభావాన్ని దేశంలో నిర్మాణం కావాల్సినటువంటి అవసరం ఉన్నది అని భావించినటువంటి లోకమాన్య బాలగంగాధర తిలక్ పదహారు వందల ముప్పై ప్రాంతంలో chatrapathi shivaji ప్రారంభించినటువంటి ఈ గణేష్ ఉత్సవాలు కానీ లేకుంటే సామాజిక జీవితంలో ఒక చైతన్యాన్ని నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈ దేశంలో పుట్టినటువంటి, ఎందుకంటే ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి ఈ దేశమే నా స- సమస్తము అనుకొని ఇది ఉంటేనే నా అస్తిత్వం ఉంది, లేకుంటే అస్తిత్వం లేదు. ఎప్పుడై ఎక్కడైనా ఇంతేనండి. దేశం ఉంటే, భూమి ఉంటే అస్తిత్వం ఉన్నట్టు, ఎగ్జిస్టెన్స్ ఉన్నట్టు. లేకుంటే మనం నిలవలేం, వేరే దేశంలోకి వెళ్ళలేం. వేరే రాను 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 ఏమవుతుంది అని అంటే ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని అందరినీ కూడా వెళ్ళగొట్టే పరిస్థితులు వస్తాయి. ఆ దేశ ఆయా దేశాల వాళ్ళందరూ కూడా తమ భూమి అనుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకే విష్ణు పురాణంలో మనకు ఒక గొప్ప శ్లోకం ఉంది. ఆ సింధు సింధు పర్యంత యస్య భారత భూమిక పితృభూహు పుణ్యభూశ్చైవ సవై హిందు రితి స్మృత అని. సింధు నుంచి సింధు వరకు, అంటే సింధు నది నుంచి హిందూ మహాసముద్రం వరకు ఉన్నటువంటి ఏ భూభాగం ఉందో ఆ భూభాగం మన పితృభూమి, పుణ్యభూమి, జన్మభూమి, కర్మభూమి. అది ఉంటే మనం ఉంటాము, లేకుంటే లేదు. అంటే ఈ భావన జనతలో జాగృతం కావాలి. అది ఏ విధంగా జాగృతం కావాలి అని ఆశించినటువంటి, అప్పటికే పారతంత్ర్యంలో మగ్గుతూ ఉన్నటువంటి కారణంగా chatrapathi shivaji గొప్ప స్వాతంత్ర వీరుడుగా నిలబడి దేశంలో సభ ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళను సమీకరణ చేయడానికి ప్రయత్నం చేశారు. అందుకే జాయసి అనేటటువంటి ఒక కవి అంటాడు, ఒకవేళ chatrapathi shivaji పుట్టకున్నట్టయితే ఈ దేశంలో ఏమయ్యేది? కాశీజీకి కళాజాతి మధుర మస్జిద్ హోతి, అగర్ శివాజీ నహీ రహేతో సబ్కి హోతి సుంతి. ఇంత దుర్మార్గం జరిగేది, ఇంత దౌర్భాగ్యం జరిగేది. ఇవాళ ఇక్కడ మనం ఈ తెలుగులో మాట్లాడుకునేటటువంటి వాళ్ళం కాము. కాబట్టి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినటువంటి ఈ దేశ ప్రజానీక, ఈ దేశంలో పుట్టినటువంటి వారు తమ అస్తిత్వం నిలబడాలి అంటే వారికి వాళ్ళ భూమి ఉండాలి. ఆ భూమి హిందూ మహాసముద్రం నుంచి, ఈ హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం మధ్యన ఇవాళ ఉంది. ఉత్తరం యత్ సముద్రస్య హిమాద్రేశ్చైవ దక్షిణం వర్షం తద్భారతం నామ భారతీయత్ర సంతతి అని హిమాలయాలకు దక్షిణాన ఉన్నది, హిందూ మహాసముద్రానికి ఉత్తరాన ఉన్నది అనేటటువంటి ఏ భారతదేశం అయితే ఉన్నదో ఆ అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారతీయులు అని ఈ రకమైనటువంటి ప్రాచీన కాలం నుంచి వచ్చినటువంటి ఓ గొప్ప భావన మనలో వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేస్తుంది, శక్తిని నిర్మాణం చేస్తుంది. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, మీ దేశాన్ని, మీ ధర్మాన్ని, మీ జాతిని, మీ సంస్కృతిని కాపాడుకోండి అనేటటువంటి సందేశాన్ని అందిస్తుంది. కాబట్టి శివాజీ, chatrapathi shivaji మహారాజు ఏమైతే అందించాడో అది పద్దెనిమిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు ప్రాంతంలో పూనాలోని కసబ్ గణపతి దే దేవాలయం, కసబ్ దే దేవాలయంలో, కసబ్ గణపతి దేవాలయం, ఆ దేవాలయంలో లోకమాన్య బాలగంగాధర తిలక్ శ్రీ గణేశాయ నమః అని ప్రారంభం చేశాడు గణేష్ ఉత్సవాలను. అలా ప్రారంభం చేసింది అంటే స్ఫూర్తి శివాజీ అక్కడి నుంచే. కాబట్టి అలా ప్రారంభం చేసినటువంటి ఆ గణపతి ఉత్సవాలు దేశమంతటా కూడా మొదలైనాయి.
అక్కడ ప్రారంభమైనటువంటి తర్వాత బెంగాల్లో మొదలైనాయి, ఆ తర్వాత దేశమంతటా ప్రారంభమైంది. మనకు ఇక్కడ ఒక సామూహిక గణేష్ ఉత్సవాల నిర్మాణం చేసుకోవడం కొరకని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై నుంచి మొదలెట్టుకొని ఈ ఉత్సవాలను గత నలభై నలభై ఎనిమిది సంవత్సరాలుగా నిర్ సామూహిక ఉత్సవాలు, సామూహిక గణేష ఉత్సవాలు ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటారు. ఈ ఇప్పుడు నేను చెప్పిన పద్యాలు పాడతారు, ఇంకా పూజా పునస్కారాలు చేస్తారు. షోడశ నామాలు, ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, వక్రతుండాయ నమః, గజకర్ణాయ నమః, లంబోదరాయ నమః అని షోడశ పూజలు ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి ఆ విధంగా చేయడానికి సామూహిక శక్తి ఒకటి వచ్చింది. కాబట్టి ఆ సామూహిక శక్తి ద్వారా ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సామాజిక జీవితంలో కులభేదాలు సృష్టించేసేసి, హెచ్చు తగ్గుల్ని సృష్టించేసేసి, ఒక సమరసతా వాతావరణానికి భిన్నంగా వీళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళే యమునా తీరేగా ఉంటారు అనేటటువంటి విధంగా వృత్తుల పేరిట వచ్చినటువంటి కులాల మధ్యన చిచ్చు పెట్టేసేసి, ఇప్పుడు ఈ శరీరం నిలబడాలి అంటే కాళ్ళు, చేతులు, కండ్లు, కడుపు ఇవన్నీ కూడా పటిష్టంగా ఉండాలి. దేశం కూడా నిలబడాలి అంటే ఎవరి పని వాళ్ళు, ఏ వృత్తుల వాళ్ళు ఏ పని చేస్తే దేశ వికాసం జరుగుతుంది. దేహం బలహీనమైతే రోగాలు అటాక్ చేస్తాయండి దేహం మీద. దేశం బలహీనమైనట్టయితే విదేశీ దురాక్రమణ శక్తులు దేశం మీద అటాక్ చేస్తాయి. కాబట్టి ఏ రకంగా వీళ్ళల్లో శక్తిని నిర్మాణం చేయాలి? స్వాతంత్ర్యం ఉంటే కదా. అంటే ఎప్పుడైతే స్వాతంత్ర్యం ఉంటేనే మనిషిలో సృజన శక్తి ఉంటుందండి. క్రియేటర్స్ మీట్ అన్నాను చూడండి ఇక్కడ, ఇది సృజించేది. ఈ సృజన శక్తి ఎప్పుడు వస్తుంది? ఈ ఈ శక్తి రావడానికి స్వాతంత్ర్యం ఉన్నప్పుడు మాత్రమే సృజన శక్తి ఉంటుంది. ఆలోచించడానికి స్వాతంత్ర్యం కావాలి, చెప్పడానికి స్వాతంత్ర్యం కావాలి, నలుగురిని కలపడానికి స్వాతంత్ర్యం కావాలి. మన అందరం సమరసతా భావంతో ఇలాగా ఉండాలి అనేటటువంటి ఒక భావనను నిర్మాణం చేయడానికి వాక్ స్వాతంత్ర్యం కావాలి. అందుకొరకని చెప్పేసి ఈ విధంగా గణేష్ ఉత్సవాలే స్వాతంత్ర్యోద్యమానికి నాంది వే పలికాయి అని ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవాలు ప్రారంభం చేసిన సందర్భంగా ఆయన ఒక మాట చెప్పేవారు. ఏమిటది అని అంటే, పురాణాల్లో మనకు వినిపిస్తున్నటువంటి, శివపురాణంలో వినిపిస్తున్నటువంటి దాని ప్రకారంగా గణాలకు పతి అయినాడు ప్రమద గణాలకు గణేశుడు. ఎలా అయినాడు అని అంటే, పార్వతీ పరమేశ్వరుల దగ్గర వీళ్ళిద్దరు నిలబడితే కుమారస్వామి గణపతి ఎవరు తొందరగా ఈ ప్రపంచాన్ని చుట్టి వస్తారో, అంటే ఈ పద్నాలుగు భువనాలు లేదా ముల్లోకాలు ఏదైనా చెప్పండి, ఈ పైన ఉన్నటువంటి భూలోక, భువర్లోక, సువర్లోక, తపోలోక, జనలోక, మహాలోక, సత్యలోకాలు అనబడేటివి, ఈ కింద ఉన్నటువంటివి భూలోక, భువర్లోక, సువర్లోక, తపోలోక అనేది కాకుండా అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళాది లోకాలనండి. అవి ఉన్ ఎట్లా ఉన్నాయి ఏమిటి అనేది వేరే సంగతి. కానీ ఇవన్నింటినీ ఎవరు ముందు వస్తే వాళ్ళు గణాలకు పతి అవుతారు అని అంటే, ఈ కుమారస్వామి నెమలి వాహనం మీద వేగంగా వెళ్ళిపోతాడు, ఈ మూషిక వాహనం మెల్లగా వెళ్ళాలి. అందుకొరకు గణపతి ఏ విధంగానూ సిద్ధి బుద్ధి అనే భార్యలు ఉన్నారు, క్షేముడు లాభుడు అనేటటువంటి కొడుకులు ఉన్నారు. కాబట్టి జ్ఞానానికి అధిపతి కాబట్టి ఆయన ఆలోచించి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు తిరిగాడు. తిరిగి తిరిగి తిరిగిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు ఈ విశ్వానికి ప్రతీకలు. ఎందుకు ప్రతీకలంటే ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివమని. ఈ సృష్టిలో మాటకు మూలాధారము గణ శివుడు, ఈ సృష్టి కదలికకు మూలాధారము శివుడు. కాబట్టి ఈ సృష్టి అంతా కూడా శివమయం. కాబట్టి పార్వతీ పరమేశ్వరులు ఈ సృష్టికి ప్రతీకలు. వాళ్ళ చుట్టూ తిరిగితే మూడు సార్లు తిరిగితే మొత్తం తిరిగినట్టు అయ్యింది, అంటే ప్రపంచం అంతా తిరిగి వచ్చినట్టు అయింది. కాబట్టి ఇంత జ్ఞానం ఉన్నది కాబట్టి గణానికి పతి చేశారు ఆయన్ని, గణపతి అయ్యాడు. కాబట్టి అలా గణపతి ఆనాడు తల్లిదండ్రుల చుట్టూ తిరిగాడు. ఇవాళ మనకు తల్లి తండ్రి మన దేశం. కాబట్టి ఇవాళ ప్రతి భారతీయుడు ఈ దేశంలో పుట్టినటువంటి వాడు తన దేశం చుట్టూరా తిరిగి ఈ దేశం భద్రంగా ఉందా అని చూసుకోవాలి. ఇది లోకమాన్య బాలగంగాధర్ చెప్పినటువంటి ఎందుకొరకు గణపతి చుట్టూ తిరగాలి అనేటటువంటి ఎందు అని గణపతి ఆనాడు తిరిగినాడు, ఇవాళ మనం తిరగాలి. ఆ గణపతి తిరిగింది ప్రపంచం చుట్టూ, మనకున్న ప్రపంచం మన దేశం. కాబట్టి ఇక్కడ మొదలయ్యిందండి ఈ విధంగా. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకంలో ఒక జాతీయతా భావాన్ని, ఒక దేశభక్తి భావాన్ని నిర్మాణం చేయడానికి, ఒక స్వాతంత్ర్యం కావాలి అనేటువంటి ఒక ఆలోచన కలగడానికి ఎందుకొరకు అని అంటే మనకు తెలుసు ఏ విధంగా స్వాతంత్ర్యం కొరకు పోరాటం ఆ తర్వాత జరిపినటువంటి భగత్ సింగ్ కానీ, రాజగురు కానీ, సుఖదేవ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ, స్వాతంత్ర వీర సావర్కర్ కానీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, ఎవరెవరు ఎవరెవరు ఏ ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళ చేత అణచబడ్డారో, తొక్కబడ్డారో, ఉరిదీయబడ్డారో, జలియన్ వాలాబాగ్ దగ్గర ఒక్కసారిగా మూడు వేల పైచిలకు మంది మీద కాల్పులు జరిపి చంపే చంపేయడం దగ్గర చంపేయడం జరిగిందో. కాబట్టి ఎదురు తిరిగినటువంటి వాళ్ళందరినీ కూడా అనేక విధాలుగా అణచివేస్తున్నటువంటి సందర్భంగా ఈ దైవం పేరిట దేశం వైపుగా మనస్సు మళ్ళేట్టుగా చేసినటువంటి స్వాతంత్ర్యోద్యమ శక్తిని నిర్మాణం చేసినటువంటివి గణేష్ ఉత్సవాలండి. కాబట్టి ఆ విధంగా ఉన్నటువంటి ఉత్సవాలు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశంలో ప్రజానీకాన్ని కులాలు, రాజకీయాలు అనేక విధాలుగా కులాలు, వర్ణాలు, వర్గాలు, ప్రాంతాలు, మతాలు, భ్రష్ట రాజకీయాలు ఇవి మనుషుల మధ్యన భేదాభిప్రాయాలు సృష్టిస్తున్నటువంటి సందర్భంగా వీళ్లను కలపడానికి ఉత్సవాలు ఒక సంఘటన శక్తిని నిర్మాణం చేస్తాయి అని ఆలోచించారు గణేష్ ఉత్సవ నిర్వాహకులు. కాబట్టి లోకమాన్య బాల గంగాధర్ తిలక్ ఇచ్చినటువంటి ప్రేరణతో, ప్రేరణ ఆధారంగా అలాగా ఆ పౌరాణికమైనటువంటి కథలు ఏవైనా ఉండొచ్చుగాక, ఇవాళ ఉత్సవాలు జరిగేటటువంటి సందర్భంగా ఆయా మంటపాలలో చెప్పేటటువంటి అంశాలు ఈ ఉత్సవాలకు ఉన్నటువంటి పౌరాణిక కథలు, తర్వాత జాతీయమైనటువంటి చారిత్రక కథలు, ఈ సామాజిక సమరసత అనేటటువంటిది. ఎందుకొరకంటే ఈ ఉత్సవాలు ఇంత ఖర్చు అవుతుంది, అదవుతుంది అని అంటే ఈ ఉత్సవాల నిర్వహణకు, ఏర్పాట్లకు చేసేటటువంటి సందర్భంగా ఏ ఉత్సవాలు విగ్రహాలు తయారు చేసినటువంటి వాళ్ళు కానిగాక, లేదా మంటపాలు నిర్మాణం చేసినటువంటి వాళ్ళు కానిగాక, పూలు, పండ్లు, కాయలు, పత్రి, పత్రం, పుష్పం, ఫలం, తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని మనకు భగవద్గీత చెప్తున్నది. కాబట్టి నన్ను ఏ విధంగానైనా పూజించవచ్చు అన్నాడు. ఎవరికి ఎంత తోస్తే అంత శక్తి, ఎవరి శక్తి మేరకు వాళ్ళు. కాబట్టి ఈ పనులన్నీ చేసేటటువంటి వాళ్ళు సకల వృత్తుల వాళ్ళు, ఒక్కరే కాదండి. ఇక్కడ పూజా పునస్కారాలు చేసేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలెట్టుకుంటే ఆ మట్టి దగ్గర నుంచి మొదలెట్టుకొని ఎవరెవరు ఏ ఏ విధంగా సామాజిక జీవనంలో ఈ ఉత్సవాలలో పాల్గొంటే ఎవరెవరు ఉన్నవాళ్ళు డబ్బు ఇవ్వచ్చుగాక, కొంతమంది శారీరక శ్రమ చేయొచ్చుగాక, కానీ అందరి ఇన్వాల్వ్మెంట్ అంటే అందరి అందరు కలిసి చేస్తున్నటువంటి ఉత్సవాలు అనే ఒకానొక భావన సమైక్య శక్తికి, సంఘటనా శక్తికి మూలాధారంగా నిలుస్తాయి. ఆ తర్వాత జై బోలో శ్రీ గణేష్ మహారాజ్కి జై అంటూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి సందర్భంగా అందరూ ఒకే మాట పలికినప్పుడు, ఒకే జయనినాదం చేసినప్పుడు మేమంతా ఒక్కటి అనేటటువంటి భావన కలుగుతుంది. ఎందుకొరకు అని అంటే ఇవాళ రేపు ఓ చిన్న ఉదాహరణ చెప్తానండి. ఏమిటంటే ఈ ఓ తల్లిదండ్రి రెండేళ్ళు ఉన్నటువంటి తమ పిల్లగాడు ఏమవుతాడు అనుకున్నారట. ఏమవుతాడు ఈ పిల్లగాడు అనుకొని తమకు తెలిసినటువంటి ఒక మనస్తత్వ శాస్త్రవేత్త, ఆయన జ్యోతిష్యుని అడుగుతారు నిజమే, కానీ ఈయనకు మనస్తత్వ శాస్త్రవేత్త మిత్రుడు ఉన్నాడు కాబట్టి ఆయన అడిగారు, ఈ రెండేళ్ల పిల్లగాడు ఏమవుతాడు? వాళ్ళ మనసులో ఉంది, మా పిల్లగాడు యాక్టర్ అవుతాడా, డాక్టర్ అవుతాడా, లీడర్ అవుతాడా, ప్లీడర్ అవుతాడా, ఏమవుతాడు చెప్పించుకోవాలని. ఆయన ఏం చేశాడంటే ఆ పిల్లగాన్ని టేబుల్ మీద కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి వాడి ముందు నాలుగు వస్తువులు పెట్టాడు. ఆ నాలుగు వస్తువులు పెట్టేసి, ఇదిగో చూడు, ఈ ఈ మీ పిల్లవాడి సీసా గాని పట్టుకున్నాడా పక్కా తాగుబోతు అవుతాడు. ఇంకో వస్తువు పెట్టాడు, చాకు పెట్టాడు. ఈ చాకు గాని పట్టుకున్నాడా మీ పిల్లగాడు పక్కా రౌడీ అవుతాడు అని చెప్పాడు. ఆ తర్వాత పత్తాలు పెట్టాడు, కార్స్ పెట్టాడు. ఈ మీ పిల్లగాడి పత్తాలు కార్స్ కానీ పట్టుకున్నాడా బ్రహ్మాండమైన జూదర్ అవుతాడని చెప్పాడు. ఆ తర్వాత పుస్తకం పెట్టాడు. మీ పిల్లగాడి పుస్తకం పట్టుకున్నాడా బ్రహ్మాండమైన మేధావి అవుతాడని చెప్పాడు. ఈ తల్లిదండ్రులు మా పిల్లగాడి పుస్తకం పట్టుకోవాలి, మా పిల్లగాడి పుస్తకం పట్టుకోవాలనుకుంటున్నారు. వాడు అన్నింటిని ఒళ్ళోకి లాక్కున్నాడు. ఏమవుతాడు మా పిల్లగాడు అని అడుగుతాడు. ఏమవుతాడు? రాజకీయ నాయకుడు అవుతాడని చెప్పాడు. అంటే ఏమిటి రాజకీయ నాయకుడు ఇక్కడ అని అంటే, బోతలు ముందు పెట్టుకొని నలుగురిని కలుపుకుంటే నా నలుగురు కూడా బోతల మిత్రులు అయిపోతారు. పత్తాలు పెట్టిస్తే జ్వరగృహాలు అవి నిర్మాణం చేసి పది మంది దానికి ఆకర్షించి వచ్చేస్తారు, వాళ్ళు కూడా దగ్గర దగ్గర వస్తారు. ఆ తర్వాత ఏ ఎవరైనా ఏమైనా అన్నట్టయితే ఊ అంటే చాకు చలాయిస్తాం బిడ్డ అని భయపెట్టవచ్చు. ఇవి అన్ని తప్పులు చేసిన తర్వాత మళ్ళీ బయటపడాలి అంటే పుస్తకంలో ఉన్న జ్ఞానాన్ని ఉపయోగించవచ్చు. ఆ పుస్తకం న్యాయశాస్త్రం కూడా కావచ్చు. కాబట్టి చూడండి ఈ విధంగా చెప్పడం. కాబట్టి వాళ్ళు సమాజ జీవితంలో చీలికలు తెస్తారు తప్ప సమాజంలో అందరం ఒక్కటి అనేటటువంటి భావనను నిర్మాణం చేయలేరే. కారణం ఏమిటిది? వాళ్ళకు కావాల్సింది వాళ్ళ వర్గం ఒకటి, వాళ్ళు చెప్పే మాట వినాలి, వాళ్ళు చెప్తున్నటువంటి మార్గంలో వాళ్ళు నడవాలి. కాబట్టి కిస్సా కుర్సీకా కథ చేస్తుంటారన్నమాట. కాబట్టి అందువల్ల సమాజాన్ని ఏకతాపథంలో నడపడానికి ఈ ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. పౌరాణికమైనటువంటి అంశాలు, కథలు ఎన్నైనా కావచ్చు కాక ఆ మంటపాలల్లో చెప్పేటటువంటి వాళ్ళ చేత గణేష్ ఉత్సవ సమితి ఏ విధంగానూ వాళ్లకు సమాచారాన్ని అందిస్తుంది. ఇదిగో చూడండి, ఎవరైనా పిచ్చి పిచ్చి పాటలు వేసి వేసినట్టయితే వేయొద్దు, అన్నీ భక్తి పాటలు వే వేయండి. ఆ తర్వాత ఈ ఈ సమయానికి హారతి ఇప్పించండి, భజనలు చేయించండి, గీతా పారాయణాలు చేయించండి, విష్ణు సహస్రనామ పారాయణాలు చేయించండి, హరికథలు, పురాణాలు, ప్రదర్శన కళలు, ఫోక్ పర్ పర్ఫార్మింగ్ ఆర్ట్స్ పేరిట ఇవాళ అపూర్వమైనటువంటి జానపద ప్రదర్శన కళలు మనకు కనిపిస్తున్నాయండి. కాబట్టి అలాంటి ప్రదర్శన కళలు కూడా జనానికి అందేటటువంటి విధంగా చెప్పడం, చేయించడం మొదలైనటువంటివి చేయడం. కాబట్టి ఈ విధంగా ఇన్ని విధాలుగా చేసినటువంటి కారణంగా ఇదంతా మాది, పాల్గొన్నటువంటి వాళ్ళు, విన్నవాళ్ళు, ఆ తర్వాత అందులో వచ్చినటువంటి కథ ఇచ్చేటటువంటి సందేశం ఏదైతే ఉన్నదో ఆ సందేశంతో జ్ఞానాన్ని అందుకునేటటువంటి వాళ్ళు. అంతేకాదు బాలబాలికలకు అందరికీ కూడా పోటీలు పెట్టడం, భగవద్గీతలో నువ్వు అధ్యాయం పోటీ పెట్టేసి అయితే వాళ్ళు పోటీలలో పాల్గొంటారు. కాదు, అంతేకాదు సుమతి శతకము, వేమన శతకము, కృష్ణ శతకము ఇలాంటివన్నీ పోటీలలో చిన్నపిల్లలకు పెట్టేశారనుకోండి, వాళ్ళలో వాక్శక్తి కలుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అంతేకాదు దాంట్లో ఉన్న కంటెంట్ అంటే ఏదైతే విషయం ఉందో ఆ విషయంతో జ్ఞానం పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మంటపాల ద్వారా జ్ఞా కలిగేటటువంటి జ్ఞానము ఈ ప్రచార ప్రసారము జరిగేటటువంటి కారణంగా ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి పౌరాణికమైనటువంటి విషయాలు ఇందులో ఉంటాయి, చారిత్రకమైనటువంటి విషయాలు వస్తాయి. అంతేకాకుండా ఈ జాతీయోద్యమంలో ఈ వీటికి ఉన్నటువంటి ప్రాశస్త్యం ఎట్లాంటిది అని చెప్పేటప్పుడు ఒక వీర సావర్కర్ యొక్క జీవితము, నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క జీవితము, భగత్ సింగ్ చంగున దూకెరా కుపిత సింహ కిశోరము భంగిమా భగత్ సింగ్ బ్రిటిష్ మహాగజము శీర్షముపై నవభారతములో పొంగులు వారి విప్లవ సముద్రము కట్టలు దాటి ఎత్తెర మంగళహారతుల్ భరతమాతకు తద్దునారాంశుల్ అనేటటువంటి ఇది వినేవరకల్లా ఒక్క ఉత్సాహం కలుగుతుంది. కాబట్టి ఈ వేదిక, ఈ అనుభవం ఏదైతే ఉన్నదో ఈ మంటపాల ద్వారా ఈ జ్ఞానం అంతా కూడా జనజీవితంలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అంటే ఒక ఒకటి రెండు ప్రయోజనాలు కావు, అపూర్వమైనటువంటి సామాజిక ప్రయోజనాలు దీని ద్వారా సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావించడానికి వీలుంటుంది. అంతేకాకుండా గణేశుని యొక్క రూపానికి ఉన్నటువంటి మహార్థాలను నిక్షిప్తం చేయడం, అంతేగాక ఎవరెవరైతే ఈ గణేష్ ఉత్సవాలలో ప్రచారం చేస్తూ ఉంటారు, ఈ వేసినటువంటి గరిక కానీ లేకుంటే పూలు కానీ పత్రి కానీ అది ఇది వేయడం వల్ల అక్కడ ఈ వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది, పర్యావరణం చెడిపోతుంది అనేటటువంటి విధంగా ప్రచారం చేసేటటువంటి మనకు కనిపిస్తాయి. కానీ ఇరవై ఒక్కటి రకాలైనటువంటి పత్రుల వెనుక ఉన్న పరమార్థం ఏమిటి అని అంటే అవన్నీ కూడా ఔషధీ పత్రాలండి. అంటే ఔషధీ పత్రాలు, ఇప్పుడు తులసి ఉందనుకోండి, దానిమ్ దాడిమ ఉందనుకోండి, ఈ గరిక ఉందనుకోండి, వీటి వల్ల వీటి మీద నుంచి వచ్చేటటువంటి గాలి కానిగాక వీటన్నింటి కలయిక వల్ల ఏర్పడ్డటువంటి వాతావరణం నుంచి వచ్చినటువంటి సువాసన కానిగాక ఇవి అప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు తీసేస్తారు. ఎందుకొరకు అని అంటే ఈ నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు ఉంచడానికి వీలు లేదండి. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు అలంకరణ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఫ్రెష్గా ఉండేటటువంటివి ఇవన్నీ వస్తాయి. గరిక కానీ, పూలు కానీ, పత్రి కానీ, ఇన్ని ఈ ఇరవై ఒకటి రకాలైనటువంటి ఈ పత్రులన్నీ కూడా వీటికి మనకు మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం, దూర్వా అంటే గరిక, ఉమ్మెత్త, రేగు, ఉత్తరేణి, తులసి, మామిడి, కరవీర్ అంటే గన్నేరు, విష్ణుకాంత, దానిమ్మ, దేవదారు, మరువక, వావిలి అంటే సింధువారపత్రం, గండకి, దేవకాంచనం, జమ్మి, అశ్వత్థ, ఈ మొదలైనటువంటి వీటి పేర్లు చూస్తేనే మనకు తెలుస్తుంది. కాబట్టి వీటిని ఎప్పటికప్పుడే తీసేయడం అనేది జరుగుతుంది ఏ రోజుకు ఆ రోజు. అందుకే ఒక గొప్ప శ్లోకం దీనికి ఆధారంగా ఉంది. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఈ దేహమే ఒక దేవాలయం. ఈ దేహ దేవాలయములో ఉన్నటువంటి జీవుడు ఎవరైతే ఉన్నాడో, ఎంత సనాతనుడైనటువంటి ఒక చైతన్యం ఉన్నదో ఆ సనాతనుడైనటువంటి ఆ చైతన్యమే దైవం. ఆ చైతన్యం ఆ దైవమే ఈ జీవుడు. అంటే సత్య సనాతనం నిత్య నూతనం. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ చైతన్యం ఉన్నది. ఈ చైతన్యం మీద ఎప్పుడైతే మురికి కప్పుకుంటుందో, మాలిన్యం వస్తుందో, అంటే ఈ పువ్వులు వే అవి ఇవి అన్నీ వేయడం వల్ల వాటిని తొలగించడమే అజ్ఞానాన్ని దూరం చేయడం, మళ్ళీ కొత్త వేయడం, జ్ఞానంతో వ్యాపింపజేయడం అని ఇంత గొప్ప శ్లోకము మనకు ఆ అర్థాన్ని ఇస్తుంది. అందువల్ల ఇక్కడ చెప్పే చెప్పేటటువంటి అంశాలలో ఏ ఏ అంశాలు తీసుకోవడం అనేది ఉంటాయి, మన ఉత్సవాలు పరమార్థం ఏ విధంగా మనకు అందిస్తాయి, తర్వాత ఏ దేవాలయం మానవతా వికాస కేంద్రంగా ఎట్లాగా ఉంది, యుగయుగాల్లో ఈ ధ హిందూ ధర్మం ఏ విధంగా వస్తూ ఉన్నది, ఎట్లాగా పది మందికి ఇది ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా కానీ ఇది మాకు ఈ దిక్కులేని వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఆశ్రయం ఇచ్చినటువంటి ఈ వసుధైక కుటుంబక భావన సామాజిక జీవితంలో నిర్మాణం చేసి ప్రపంచంలో వ్యాప్తం చేసింది హిందూ ధర్మం.
అయం నిజ పరోవేత్తి గణనా లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం అనేటటువంటి భావన ఉత్తమ చరిత్ర కలిగినటువంటి వారికి ప్రపంచమంతా ఒకే కుటుంబంగా కనిపిస్తుంది అని ఇంత ఉదాత్తమైనటువంటి ఉన్నతమైన భావజాలం అందిస్తూ వచ్చింది. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే మనకు ఈ ఉత్సవాల ప్రాధాన్యం ఏమిటిది, ఈ ఉత్సవాల ద్వారా మనం అందించేటటువంటి సందేశం ఏంటిది, ఎవరికి వాళ్ళే యమునా తీరేగా కాకుండా అందరం ఒక్కటి అనేటటువంటి ఒకానొక భావనను మనం నిర్మాణం చేసేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ప్రస్తుత పరిస్థితులలో దేశం యొక్క అస్తిత్వం దృఢంగా నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదనేటువంటి భావన వ్యాప్తం చేయవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఉన్నటువంటి ఉన్న ఇరవై తొమ్మిది ప్రాంతాలే అనండి, ఇరవై తొమ్మిది రాష్ట్రాలే అనండి, అనేక భాషలతో ఉన్నటువంటి వాళ్ళమే అనుకోండి, అనేక భాషలు ఉన్నా కానీ భావం ఒక్కటే, మనమంతా ఒక్కటే అనేటటువంటి భావన నిర్మాణం అయితేనే కానీ దేశం యొక్క అస్తిత్వం నిలుస్తుంది, భారతీయుల యొక్క శక్తి నిర్మాణం అయి ఉంటుంది, హిందుత్వం యొక్క రక్షణ జరుగుతుంది. దాని ద్వారా మేమంతా ఒక్కటే అనేటటువంటి భావన జనజీవితంలో నిర్మాణం అవుతుంది. అలా నిర్మాణం చేయడానికి ఈ గణేష ఉత్సవాలు తోడ్పడతాయి. అందుకొరకు భాగ్యనగర ఉత్సవ సమితి గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ప్రయత్నంతో ఇది మొత్తం తెలంగాణ, ఆంధ్ర అనేటటువంటిదే కాకుండా, ఈ రెండు రాష్ట్రాలే కాకుండా మనకు మొత్తము భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలోనూ ఈ ఉత్సవాల ద్వారా ఈ సందేశం అందించడం అనేటటువంటి జరుగుతున్నది. కాబట్టి హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఉన్నటువంటి ఈ భారత భూభాగాన్ని ఏకత్రితం చేయడానికి, ఒక శక్తి నిర్మాణం చేయడానికి, ఒక ఏకాత్మతా భావన నిర్మాణం చేయడానికి ఈ ఉత్సవాలు దోహదం చేస్తాయి. అలా దోహదం చేసేటటువంటి ఈ ఉత్సవాలను సరిగ్గా నిర్వహించుకోవడం కొరకని చెప్పేసి గణేష్ ఉత్సవ సమితి కేవలం కొన్ని సూచనలు చేస్తుంది. అందులో ఆ కార్యకర్తలు ఈ సూచనలు స్వీకరిస్తారు. అలా స్వీకరించి ఉత్సవ నిర్వాహకులుగా ఉన్నటువంటి ఆయా మంటపాల వారు ఈ దీనిని అనుసరించి పిల్లలకు పోటీలు పెట్టడం కావచ్చుగాక, ఏ మహిళలకు కూడా ఏవైనా పోటీలు నిర్మాణం చే పెట్టడం కావచ్చుగాక, ఏ పోటీ పెట్టినా కానీ దాని వెనుక ఉన్నటువంటి ఫిలాసఫీ ఏమిటి, ఆదర్శం, తత్వం ఏమిటి అని అంటే మనమంతా ఒక్కటి. కాబట్టి ఒక్కటై ఉండి ముందుకు నడిస్తేనే మనం నిలబడతాం అనేటటువంటిది. ఎందుకంటే ప్రపంచంలో ఇవాళ మత సామ్రాజ్యవాద దురహంకార శక్తులు, సోషల్ సామ్రాజ్యవాద దురహంకార శక్తులు బక్కచిక్కిన దేశాలను కబళించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. అంతేకాకుండా తమ ఆయుధాలు అమ్ముకోవడం కొరకు, తమ పెట్టుబడిదారీ సామ్రాజ్య విస్తరణ వాదాన్ని కొనసాగించడం కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవాళ బహుళంగా మనకు కనిపిస్తున్నాయి. వాటన్నింటినీ తట్టుకొని ఒక అజేయమైనటువంటి శక్తిగా హైందవ ధార్మిక సంఘటనా శక్తిగా నిర్మాణం కావడానికి ఈ ఉత్సవాలు దోహదం చేస్తాయి. తద్వారా భారతదేశం సుసంపన్నం కావడానికి, శక్తిమంతం కావడానికి, సంఘటిత మహాశక్తితో నిలబడడానికి, తన అస్తిత్వాన్ని తాను నిలబెట్టుకోవడానికి ఆస్కారం అవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో భాగ్యనగర్ ఉత్సవ సమితి chatrapathi shivaji దగ్గర నుంచి మొదలెట్టుకొని నేటి వరకు చరిత్రలో జరిగినటువంటి అనేక సంఘటనల్ని ఆయా సందర్భాలలో వివరించి చెబుతూ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విధంగా అధ్యయనం చేసిన వారు, అనుశీలనం చేసినటువంటి వారు, వాళ్ళు ఆయా ప్రదర్శనల ద్వారా కానీ, పౌరాణిక సంబంధి పురాణాలు చెప్పేవాళ్ళు కానీ, నాటకాల ద్వారా నాటకాలు చెప్పేవాళ్ళు కానీ, లలిత కళల ద్వారా ఈ సందేశాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళు కానీ, లేదు జానపద ప్రదర్శన కళలు, ఫోక్ పర్ఫార్మింగ్ ఆర్ట్స్, జానపద ప్రదర్శన కళల ద్వారా అది బుర్రకథ కానీ, యక్షగానం కానీ, ఇతర ప్రదర్శనలు కానీ, కోలాటం కానీ, భజన కానీ, చిరుతల భజన కానీ, చిరుతల రామాయణం కానీ, ఎన్ని రకాల ప్రదర్శనలు ఉంటే వాటన్నింటి ఏకతాసూత్రం ఏమిటి అని అంటే మనం అంతా ఒక్కటి. కాబట్టి అంతా ఒక్కటి అనేటటువంటి భావనను నిర్మాణం చేసేటటువంటి ఈ ఉత్సవాలను వికసింపచేయడంలో సామాజిక మాధ్యమాలు తమ వంతు బాధ్యత తప్పకుండా నిర్వర్తిస్తాయి అనే భావిస్తున్నాం. ఆ మాధ్యమాల వారు ఏ సందర్భంగా ఏ అంశాన్ని ఎట్లా తీసుకొని దాన్ని ఏ విధంగా మలిచి జనజీవితంలోకి తీసుకొని పోవడానికి ప్రయత్నం చేయొచ్చు అనేటటువంటిది ఆలోచన చేస్తారు మేధావులందరూ అని భావిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి బంధువులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు. నమస్కారం. జై బలో శ్రీ గణేష్ మహారాజ్ కి.